హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి function style aloo curry. Function చిన్నదైనా పెద్దదైనా సరే aloo curry అంటే ఆ టేస్టే వేరుంటుంది కదా. కలర్ఫుల్గా టేస్టీగా మనకి function style aloo curry అనేది ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఒక అరకిలో ఆలు తీసుకొని ఇలా ఉప్పు వాటర్లో వేసేయండి. ఇలా ఉప్పు వాటర్లో వేసేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకున్న తర్వాత వీటిని బాగా ఇలాగా పైన ఉన్న ఆ మట్టి మొత్తం కూడా పోయేటట్టు కడిగేయండి. ఇలా కడిగేసిన తర్వాత వేరొక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో ఈ ఆలు మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు మనం కుక్ చేసుకుందాము. మనకి పూర్తిగా కుక్ అవనవసరం లేదండి, ఆ బాయిల్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా కుక్ అయినా సరే మనకి ఈ ఆలు అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. అలా మెత్తగా అయితే మన కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదు. ఇదిగోండి చూడండి, నేను ఇప్పుడు స్పోక్ పెట్టి చూపిస్తాను మీకు. ఆలు అనేది మనకి ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, స్పోక్ పెట్టి మనం ఇలా గుచ్చినప్పుడు ఇలా దిగితే చాలు, మనకి పూర్తిగా కూడా ఈ స్పోక్ అనేది దిగకూడదు అనమాట. ఇలా కుక్ అయిన ఈ ఆలుని తీసుకొని ఇందులో కూల్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఈ పై పొట్టు మొత్తాన్ని కూడా తీసేయండి. ఇప్పుడు చూడండి, మనం ఉప్పు అనేది వేసి ఒక అరగంట సేపు నానబెట్టాం కదా. ఉప్పు వాటర్లో నానబెట్టడం వల్ల మనకి ఆలు అనేది చిత్రవకోకుండా చక్కగా ఆ పైన ఉన్న తొక్కు మొత్తం కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఇలా తీయగానే ఒక్కొక్కసారి మనకి ఆలుకి పట్టేసి ఆ తొక్కు అనేది రాదు. మీరు ఉప్పు వేసి ఒక అరగంట సేపు నానబెట్టిన తర్వాత కుక్ చేశారంటే చక్కగా మనకి పైన తొక్కు మొత్తం కూడా చక్కగా వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి మనం ఆలు పైన ఉన్న పొట్టు ఎంతవరకు త్వరగా తీద్దామన్నా కానీ ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోయి రాదు. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి, చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ ఆలుని మనం కట్ చేసుకుందాము. మీకు ఏ సైజు ముక్కలు కావాలో చూసి కట్ చేసుకుందాం. మనకి function style aloo curry కాబట్టి ఈ సైజు ముక్కలు అనేవి కట్ చేసుకుంటే మీకు సరిపోతుంది. ఇదిగోండి, ఇలా పొడవుగా కట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే, మరి చిన్న ముక్కలు కాదండి, ఇదిగోండి ఇలా మీడియం సైజు ముక్కల కింద కట్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం అన్నిటినీ కూడా ఒకే సైజులో కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకొని, పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఐదారు తీసుకొని, వీటి పైన ఉన్న ఈ పొట్టు అలాగే ముసుగులు కూడా తీసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ పైన ఉన్న ఈ పొట్టును తీసి పడేయకోకుండా ఒక డబ్బాలో స్టోర్ చేసి అందులో వాటర్ పోసి రెండు రోజులు కనుక ఉంచారంటే మనం ఇంట్లో మొక్కల్ని ప్లాంటేషన్ అంటే మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదండి ఇంట్లోనే, ఆ మొక్కలకు కనుక ఈ వాటర్ పోసారంటే మనకి ఎదుగుదల అనేవి చాలా బాగుంటుంది, కాపు కూడా తొందరగా వస్తుందన్నమాట. ఈ పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోండి. ఉల్లిపాయలని పొడవుగా కట్ చేయండి. మనకి function style aloo curry కాబట్టి ఇలా పొడవుగా కట్ చేస్తే మనకి కర్రీ అనేది బాగుంటుంది. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసేసి పక్కన పెట్టేయండి, అనేది బాగుంటుంది. అలాగే చిన్న చిన్న పీసుల కింద ఈ పచ్చిమిర్చిని కూడా కట్ చేసేసుకున్న తర్వాత గ్యాస్ వెలిగించేసుకుని ఒక బౌల్ పెట్టేసుకోండి. ఇలా ఒక కళాయి పెట్టేసుకున్న తర్వాత ఇందులో ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసేయండి. మనకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఈ పోపు దినుసులు కొంచెం ఫ్రై అవనివ్వాలన్నమాట.
ఒకసారి ఇలా కలిపేసుకోండి పోపు దినుసుల్ని. ఇలా కలిపేసుకున్న తర్వాత కరివేపాకు వచ్చేసి రెండు రెమ్మల వరకు తీసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ కరివేపాకులో ఉన్న చిటపట్లు పోయే వరకు కూడా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇలా చిటపట్లు పోయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలను కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపి ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యే లోపు రెండు దేశవాళీ టమాటాలను తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలా టమాటాలు యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ అలాగే కొంచెం పులుపుదనం అనేది యాడ్ అవుతుంది అనమాట కర్రీకి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకి ఆనియన్స్ అనేవి కుక్ అయినాయి లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇదిగోండి, ఆనియన్స్ వచ్చేసి మనకి ఇలా go golden red brown colour వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్న ఆలు ఉంది కదండి, ఆ ఆలుని ఇందులో వేసేసుకుందాము. ఇలా వేయడం వల్ల అందులో ఉన్న ఆ ఆయిల్ అనేది పట్టి చక్కగా ముక్కలు అనేవి మనకి చిత్రవుకోకుండా చక్కగా కుక్ అవుతాయి అన్నమాట. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఈ ఆలు వేసిన తర్వాత స్లోగా కలుపుకోండి, మరీ ఎక్కువగా కలపొద్దు. ఇలా కలిపేసిన తర్వాత ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయండి. చక్కగా మనకి ఆ ఆయిల్కి ఈ ఆలు అనేది పట్టేసి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. పది నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. వీటిని కలిపేసిన తర్వాత ఒక పది నిమిషాలు వీటిని కూడా కుక్ చేసుకోవాలన్నమాట. ఈ టమాటాల పైన ఉన్న స్కిన్ మొత్తం కుక్ అయిపోయి మనకి ఆయిల్ పైకి తేలే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా కుక్ అయిపోయినాయి కదా, మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇలా ఒకసారి కలుపుకొని స్లోగా మాత్రమే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయే వరకు కూడా ఒకసారి ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. సాల్ట్ వచ్చేసి రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. లేదా సాల్ట్ అనేది మీకు ఎంత పడుతుందో రుచికి చూసి యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. ఇది మొత్తం కూడా మిక్స్ అయ్యేటట్టు స్లోగా మాత్రమే కలుపుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి అనేవి యాడ్ చేసాం కాబట్టి కారం అనేది తగ్గించి యాడ్ చేసుకోవాలన్నమాట. మనం చేసేది ఫంక్షన్ స్టైల్ ఆలు కాబట్టి కారం అనేది తక్కువ వేసుకోవాలి, కొంచెం పసుపు అనేది ఎక్కువ పడుతుంది, కలర్ఫుల్గా కనబడాలి కాబట్టి మనకి. ఇలా కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇందులో ఇప్పుడు మనం మన దగ్గర గరం మసాలా ఉంటుంది కదండి, గరం మసాలా వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే ధనియా పౌడర్ వచ్చేసి ఒక టీ స్పూను, జీలకర్ర పౌడర్ వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువగా కాకుండా స్లోగా కలిపామా లేదా అన్నట్టు కలుపుకోవాలన్నమాట. ఈ మసాలాలు అనేవి కర్రీకి పట్టడానికి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటే మనకి ఈ మసాలాలన్నీ కూడా చక్కగా ఈ కర్రీకి పట్టేస్తాయండి. ఇదిగోండి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకొని లాస్ట్గా కొత్తిమీర చల్లి దింపి ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే ఫంక్షన్ స్టైల్ aloo curry అనేది రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టండి, అంత టేస్టీగా ఉంది. మీరు ఎప్పుడు ఆలు కుర్మా చేయాలన్నా కానీ ఇంకా ఈ ఫంక్షన్ స్టైల్ ఆలు కుర్మా అనేది ప్రిపేర్ చేసుకుంటారనమాట. అంత రుచిగా ఉందన్నమాట. ఒకటి రెండు ముద్దలు తినేవాళ్ళు కూడా నాలుగైదు ముద్దలు లాగించేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇలా బౌల్లో సర్వ్ చేసేసుకున్నానండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకోకుండా లైక్ చేయకోకుండా ఉన్నవారు ఎవరన్నా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో అలానే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you, thank you for watching.